నమస్తే, welcome to nationalist hub. మనందరికీ తెలుసు, రష్యా ఉక్రెయిన్ మధ్య సుదీర్ఘమైనటువంటి యుద్ధం జరుగుతోంది. మూడు సంవత్సరాలకు పైగా యుద్ధం జరుగుతూనే ఉంది. అయితే తాజాగా ఉక్రెయిన్ ఒక పెద్ద అటాక్ చేయగలిగింది రష్యా పైన. సుమారు నలభై స్ట్రాటజిక్ బాంబర్స్, కొంతమంది న్యూక్లియర్ బాంబర్స్ అని కూడా అంటున్నారు. మొత్తానికి రష్యా ఊహించనటువంటి దెబ్బ కొట్టగలిగింది ఉక్రెయిన్. గడిచిన మూడు సంవత్సరాల్లో ఇదే అతిపెద్ద దాడి అని చెబుతూ ఉన్నారు డిఫెన్స్ ఎక్స్పర్ట్స్. మరి ఇంత అత్యాధునికమైనటువంటి రక్షణ వ్యవస్థ ఎస్ ఫోర్ హండ్రెడ్ లాంటి వ్యవస్థ కూడా రష్యా దగ్గర ఉంది. అయినప్పటికీ కూడా ఈ దాడులు ఉక్రెయిన్ ఎలా చేయగలిగింది అనేది ప్రపంచం మొత్తం ఆశ్చర్యపోతుంది, నెంబర్ వన్. రెండోది, ఇప్పుడు భారత్ కూడా ఈ దాడి తర్వాత ఆలోచించాల్సిన పరిస్థితి వస్తుంది. ఒకవేళ చైనా కానీ లేదా పాకిస్తాన్ కానీ భారత్పై ఇలాంటి దాడి చేస్తే చేస్తాయా? చేస్తే గనక మనం ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నామా? ఎలాంటి గుణపాఠాలు నేర్చుకోవాలి? Let's talk about it. నాతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు అంతర్జాతీయ వ్యవహారాల విశ్లేషకులు, డిఫెన్స్ ఎక్స్పర్ట్ Mamidi Giridhar గారు. గిరిధర్ గారు నమస్తే.
నమస్తే రాజు గారు. నమస్తే.
నిజానికి చాలా పెద్ద షాక్ ఇది రష్యాకి, పుతిన్కి చెప్పాలంటే. ఊహించుండరు. ఎస్ ఫోర్ హండ్రెడ్ మన ఆపరేషన్ సింధూర్లో చాలా ఉపయోగపడింది, ప్రపంచం మొత్తం కూడా చూసింది. మరి ఇలాంటి ఎస్ ఫైవ్ హండ్రెడ్ కూడా ఉంది వాళ్ళ దగ్గర నిజానికి. బట్ అయినా కూడా ఈ డ్రోన్ అటాక్ని, ఈ మాసివ్ డ్రోన్ అటాక్ని ఎందుకు రష్యా అడ్డుకోలేకపోయింది?
నిజంగా ఇది ఒక ఒక అద్భుతమైనటువంటి స్పెక్టాక్యులర్ విజయం కింద భావించాలి యుక్రెయిన్కి సంబంధించి. అంటే ఒక యుద్ధపరంగా చూస్తే మీరు యుక్రెయిన్ సమర్థిస్తున్నారా రష్యాని సమర్థిస్తున్నారా పక్కన పెడితే, యుద్ధ నీతిలో వార్ టాక్టిక్స్లో కనుక చూసామంటే ఒక స్పెక్టాక్యులర్ విక్టరీ కింద మనం చూడాలి. ఎందుకంటే నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి బేస్ని వెళ్ళి వీళ్ళు కొట్టొచ్చారు.
సైబీరియా
సైబీరియా దగ్గర మనకు చైనా రష్యా బార్డర్లో ఉన్నటువంటి ఎయిర్ బేస్ని వెళ్ళి వీళ్ళు కొట్టారు వాళ్ళు. సో అందుకని అది ఎలా ప్లాన్ చేశారు, సంవత్సరంన్నర ప్లాన్ చేశామని చెప్తున్నారు. జెలెన్స్కీ చెప్పారు ఆయన. నూట పదిహేడు డ్రోన్లు వాడి మేము కొట్టామని చెప్పాడు ఆయన. రెండు ఎయిర్ బేస్, అదొకటి, తర్వాత ఆర్క్టిక్ సముద్రం దగ్గర ఉన్నటువంటి ఒక ఎయిర్ బేస్ని కొట్టారు. ఇది రెండు వేల కిలోమీటర్ దూరంలో కొట్టారు. ఇంకొక రెండు ఎయిర్ బేస్ మీద దాడి చేయడానికి వీళ్ళు ట్రై చేశారు, కానీ మేము దాన్ని ఆపగలిగామని చెప్పి రష్యా క్లెయిమ్ చేస్తుంది. ఫుటేజ్ అంతా వాళ్ళు రిలీజ్ చేశారు కాబట్టి రష్యా మేము ఏం జరగలేని చెప్ప చెప్పేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇంత స్పెక్టాక్యులర్గా ఎలా కొట్టగలిగారు? అఫ్ కోర్స్ ఇది కొత్తది కాదు, మనం గతంలో కూడా చూస్తున్నాం, ఈ ట్రెండ్స్ చూస్తున్నాం మనం. ఫర్ ఇన్స్టెన్స్ మనకు హమా హిజ్బుల్లా మీద ఇజ్రాయెల్ దాడి చూసాం మనం, పేజర్ బాంబ్ దాడులు చూసాం మనం. అంటే దానికి కనీసం అంటే ఒక రెండు మూడు సంవత్సరాల ముందు నుంచి ప్లాన్ చేశారు వాళ్ళు.
అవును,
దాని సోర్స్ వాళ్ళు కొనుక్కుంటున్నప్పుడే ఆ పేజర్లో బాంబులు పెట్టించారు వీళ్ళు. పేజర్ అన్న కాన్సెప్ట్ ఎప్పుడో అయిపోయింది, ఎప్పుడో పోయింది.
అయిపోయింది.
దానిని మళ్ళీ వీళ్ళు వీళ్ళ కంపెనీ ద్వారా అది వెళ్ళేలాగా చేసి, దాన్ని కాంట్రాక్ట్స్ వీళ్ళకే వచ్చేలాగా చేసి, దాంట్లో జ్యూసు ఇజ్రాయెల్ ఇన్వాల్వ్ అయిందని ఎవరికి తెలియకుండా మేనేజ్ చేసి, దాంట్లో వాళ్ళు టైమర్లు పెట్టి, దాంట్లో బాంబులు పెట్టి, ట్రాకింగ్ పెట్టి ఇంత చేశారు వాళ్ళు.
కంపెనీ కూడా తెలియకుండా.
కంపెనీ కూడా తెలియకుండా చేశారు వాళ్ళు. ఇంత చేసి వాడు కొట్టారు వాళ్ళు, ఎక్కడ స్ట్రైక్ చేయాలో చేశారు. అలా అలాగే ఇప్పుడు రా ఈ యొక్క ఈ యుక్రెయిన్ చేసింది కూడా సంవత్సరం నుంచి ప్లాన్ చేశారు. అంటే సంవత్సరంన్నరగా ఈ డ్రోన్స్ అన్నీ కూడాను స్మగుల్ చేశారు రష్యాలోకి. స్మగుల్ చేసి అంత దూరం తీసుకువెళ్ళారు, నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్ల దాకా తీసుకువెళ్తే ఎవరు చెక్ చేయలేదు దీన్ని. దారిలో వీళ్ళ చెక్స్ అన్ని తప్పించుకోగలిగారు. అక్కడ కూడా వెళ్ళి వాళ్ళ శాటిలైట్ ఇమేజరీకి కానీ వాళ్ళ ఇతరత్ర ఎవరికి తెలియకుండా కంటైనర్స్లో వాళ్ళు చక్క చిన్న ఉన్నటువంటి ఒక ఫ్లాట్ సర్ఫేస్ ఉన్న దాంట్లో లోపల దాచిపెట్టారు. రిమోట్గా అక్కడి నుంచి వాళ్ళు నూట పదిహేడు మంది ఆపరేటర్స్ యుక్రెయిన్లో కూర్చొని దాన్ని ఆపరేట్ చేశారు. అంటే ఒక్కొక్క డ్రోన్కి ఒక వ్యక్తి ఆపరేట్ చేశాడు. ఫస్ట్ పర్సన్ వ్యూయింగ్ అంటారు, ఎఫ్పివీస్ అంటారు. అంటే అతనే ఆపరేట్ చేస్తున్నాడు, మామూలు బేసిక్ ఇది. ఇప్పుడు ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది, మెషిన్ హ్యాండిల్ చేస్తుంది. అటువంటి drones, unmanned aerial vehicles U A Vs వచ్చినాయి. అది ఒక ఎత్తు అయితే, ఇది ఇంకా పాత టెక్నాలజీ. పాత టెక్నాలజీలో కెమెరా ఉంటుంది, కెమెరా చూసి దాన్ని డ్రైవ్ చేస్తుంటాడు. సో ఆ టెక్నాలజీని, పాత టెక్నాలజీని వాడుకొని ఎన్ని డ్రోన్స్ ఉన్నాయో అంతమంది ఆపరేటర్స్ అక్కడ యుక్రెయిన్లో కూర్చొని దాన్ని ఆపరేట్ చేశారు.
ఆపరేట్ చేశారు.
చేసి వాళ్ళు ఏం చేశారు, ఆ బేస్కి దగ్గరగా తీసుకువెళ్ళి అక్కడి నుంచి దాన్ని టేక్ ఆఫ్ చేసి వెళ్ళి కొట్టేసి వచ్చాయి. అంటే ఇంత ఇన్ఫిల్ట్రేషన్ అవుతున్నా కానీ రష్యా దాన్ని కనుక్కోలేకపోయిందంటే కనుక ఎంత మాస్టర్ ప్లాన్తో వాళ్ళు చేసి ఉండాలి.
ఈ డిఫెన్స్ సిస్టమ్ ఫెయిల్ అయిపోయింది.
వాళ్ళ ఫస్ట్ వాళ్ళ సెక్యూరిటీ చెక్స్ అన్ని ఫెయిల్ అయినాయి.
బోర్డర్ ఎంటర్ అవడమే.
దేశంలో ఎంటర్ అవ్వడం చెక్ అయింది, అంత నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్ల దాకా తీసుకెళ్ళగలిగారు అంటే వాళ్ళ మధ్యలో ఉన్నటువంటి చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ అన్నీ ఏమైనాయి, ఇంటెలిజెన్స్ ఏమైంది అంటే రష్యాలో యుక్రెయిన్ సమర్థిస్తున్నటువంటి శక్తులు అక్కడ కూడా ఉన్నాయి కదా, వాళ్ళు లేని రాలేరు కదా.
అవును,
ఇప్పుడు మన పహల్గామ్ దాడి జరిగింది అంటే కనుక ఎవరో వాళ్ళకి భోజనం ఇచ్చారు, వాళ్ళకి ఉండడానికి ఇండ్లు ఇచ్చారు, లోకల్ సపోర్ట్ ఉంటుంది కదా.
లోకల్ సపోర్ట్. అవును
ఓజీడబ్ల్యూస్ అంటారు, ఓవర్ గ్రౌండ్ వర్కర్స్ అంటారు.
అవును.
వాళ్ళు ఉంటేనే కదా వీళ్ళు చేయగలిగారు. అంటే రష్యాలో వాళ్ళ ఓవర్ గ్రౌండ్ వర్కర్స్, యుక్రెయిన్ యొక్క ఓవర్ గ్రౌండ్ వర్కర్స్ ఉన్నారు వాళ్ళు. ఇది స్ట్రైక్ చేసే ముందరే, స్ట్రైక్ చేయంగానే వీళ్ళ మీద ఇమ్మీడియట్గా నెక్స్ట్ ఎవరు చేశారని వాళ్ళని అరెస్ట్ చేస్తారని చెప్పి ముందర వాళ్ళని రష్యా నుంచి బయటికి తీసుకొచ్చేసారు. బయటికి తీసుకొచ్చిన తర్వాత దాడి చేశారు. కాబట్టి చేసి చేసిన వాళ్ళు, దాన్ని పెట్టిన వాళ్ళు ఎవరు కూడా లేరు అక్కడ. కాబట్టి అంత పకడ్బందీగా, అంత పర్ఫెక్ట్ ప్లానింగ్తో చేశారు. ఎంత సీక్రసీ మెయింటైన్ అయి ఉండాలి. ఇన్ని అస్త్రాలు అక్కడికి వెళ్ళి డెలివర్ చేయాలంటే చిన్న విషయం కాదు. పిన్ పాయింట్ ప్రెసిషన్తో కొట్టారు వాళ్ళు. కాబట్టి ఇవన్నీ కూడా ఏంటంటే యుద్ధ నీతి ఎలా మారుతోంది మనం చూస్తున్నాం. గత ఒక ఆరేడు సంవత్సరాల క్రితం మనకు జరిగింది అర్మేనియా అజర్బైజాన్ యుద్ధం జరిగింది. మొట్టమొదటిసారి ఈ డ్రోన్స్ అన్నవి ఎంత పవర్ఫుల్లో చూసాం మనం. అర్మేనియా యొక్క ట్యాంకులన్నీ కూడాను ఈ డ్రోన్స్ వచ్చి పేల్చేసాయి. డ్రోన్స్కి ఎంత ఉంటుంది తిప్పి కొడితే వెయ్యో రెండు వేలో ఐదు వేలు మహా అంటే పదివేల డాలర్ల కంటే ఎక్కువ ఉండదు అది. అంటే ఏ ఐదు లక్షలు ఆరు లక్షలు మహా అంటే అంతకంటే ఎక్కువ ఉండదు అది, దాని ఖర్చే ఉండదు. అటువంటి వాళ్ళు పంపించి ఒక మల్టీ మిలియన్ డాలర్ విలువ చేసేటువంటి ట్యాంకులని వీళ్ళు అలా రోడ్డు మీద ఉండగా దాన్ని ధ్వంసం చేశారు. అదే అటాక్ మనకు యుక్రెయిన్ కూడా వీళ్ళ బెలారూస్ నుంచి వీళ్ళ వస్తున్న అమె రష్యన్ ట్యాంక్స్ అన్ని కూడాను రోడ్డు మీద ధ్వంసం చేశారు, పెట్టలు కాల్చినట్టు కాల్చేశారు వాటిని. సో కాబట్టి చిన్న చిన్న డ్రోన్స్ తోటి ఖర్చు లేకుండా ఉన్నటువంటి టెక్నాలజీ తోటి ఎలా పెద్ద పెద్ద ఖర్చుతోటి పెద్ద టెక్నాలజీ ఉన్నటువంటి ఎలా ఛేదించగలమో ఆల్రెడీ మొదలైంది. అది ఇజ్రాయెల్ చేసింది, తర్వాత యుక్రెయిన్ చేసింది, అర్మేనియా అజర్బైజాన్ మధ్యలో జరిగిన యుద్ధంలో కూడా అదే చూసాం మనము. క్రమేపీ ఈ యొక్క ఎమర్జింగ్ టెక్నాలజీస్, కొత్త కొత్త టెక్నాలజీస్ టేక్ ఓవర్ చేస్తున్నాయి. ఎలక్ట్రానిక్ వార్ఫేర్ అలా జరుగుతుంది. ఇది ఇజ్రాయెల్లో చాలా కాలంగా మనం ఇటువంటి కథలు వింటున్నాం మనం. ఫర్ ఇన్స్టెన్స్ మనకు ఇరాన్లో వాళ్ళ న్యూక్లియర్ సైంటిస్ట్ని చాలామంది చంపింది. ఇరాన్ న్యూక్లియర్ సైంటిస్ట్ని ఇజ్రాయెల్ చంపింది. ఎలా చంపగలిగారు వాళ్ళు? రిమోట్ కంట్రోల్ తోటి డెటనేట్ అయ్యి వాళ్ళని ఫైరింగ్ చేసి చంపేసి సెల్ఫ్ డిస్ట్రక్షన్ అయ్యేటువంటి ఇన్స్ట్రుమెంట్స్ తయారు చేశారు. వాళ్ళ న్యూక్లియర్ ఫెసిలిటీస్ భూమి లోపల ఐదారు అంతస్తుల లోపల దాచిపెట్టిన దాంట్లో వాళ్ళు కన్స్ట్రక్షన్ అప్పుడే వాళ్ళ టైల్స్ టైల్స్లో బాంబులు పెట్టారు, డెటనేట్ చేసి మొత్తం పేల్చారు. అంటే దీనికి ప్లానింగ్ ఎంత ముందు నుంచి జరుగుతుందో మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇది ఒక లాంగ్ టర్మ్ స్ట్రాటజీ. యుద్ధం లేనప్పుడు ప్లాన్ చేశారు, హిజ్బుల్లాతో యుద్ధం లేనప్పుడు హిజ్బుల్లా మీద ప్లాన్ చేశారు, యుద్ధం వచ్చినప్పుడు దాన్ని యాక్టివేట్ చేశారు.
ప్లాన్ చేశారు, యాక్టివేట్ చేశారు.
కాబట్టి ఇవన్నీ కూడా మనం కొత్తగా ఎమర్జ్ అవుతున్నటువంటి మనం చూస్తున్నాం. గతంలో లాగా ట్యాంకులు తీసుకొని సరిహద్దులు దాటి వెళ్ళిపోవడం, ఒకరి మీద మిసైల్ వేసుకోవడం, తుపాకులతో కాల్చుకోవడం, ఒకరినొకరు పొడి చేసుకోవడం, ఆ యుద్ధాలు పోయినాయి.
ఇది
ఇప్పుడు కంప్లీట్ డిఫరెంట్ వార్ఫేర్ వస్తుంది. కాబట్టి ఈ యొక్క దీంట్లో ప్రతి యుద్ధం కూడా మనకు ఒక గుణపాఠం నేర్పిస్తుంది. ఈరోజు వాళ్ళంతా స్పెక్టాక్యులర్ కొట్టారు. అఫ్ కోర్స్ రష్యా రిటాలియేషన్ వస్తుంది, రష్యా ఏం రిటాలియేట్ చేస్తుందో చూడాలి. థియరిటికల్గా ఏంటంటే వాళ్ళ న్యూక్లియర్ బాంబులు డెలివరీ చేయగలిగినటువంటి విమానాలను వీళ్ళు పేల్చారు కాబట్టి, అంటే రష్యా యొక్క న్యూక్లియర్ కేపబిలిటీ మీద దెబ్బ కొట్టారు కాబట్టి రష్యా న్యూక్లియర్ దాడి చేసినా ఆశ్చర్యపడక్కర్లేదు.
న్యూక్లియర్ దాడి చేయొచ్చు,
వాళ్ళకి అటువంటి అవకాశం ఉన్నది ఇప్పుడు, దానికి జస్టిఫికేషన్ ఉంది.
ఓకే,
కానీ వాళ్ళు చేస్తారో లేదో మనం చెప్పలేం.
చెప్పలేం,
vladimir putin ఏ నిర్ణయం తీసుకుంటారో మనకు తెలియదు.
తెలియదు.
ఇప్పటి వరకైతే వాళ్ళకు యుక్రెయిన్కి సరఫరా అవుతున్నటువంటి ఎలక్ట్రిసిటీ కూడా కట్ చేయలేదు రష్యా. మరి దాన్ని ఏ లెవెల్కి తీసుకెళ్తారో తెలియదు. ఎందుకంటే వాళ్ళకు ఎలక్ట్రిసిటీ అంతా కూడాను వీళ్ళ అధీనంలో ఉన్నటువంటి ప్రాంతాల నుంచే వెళ్తుంది. జపరోజియా న్యూక్లియర్ పవర్ ప్లాంట్ లాంటివి చాలా న్యూక్లియర్ పవర్ ప్లాంట్ కావచ్చు, లేదా ఇతరత్రా వాళ్ళ పవర్ ప్లాంట్స్ అన్నీ కూడా ఇప్పుడు రష్యన్ అధీనంలో ఉన్నాయి. కానీ సప్లై అంతా కీవ్కి వెళ్తుంది అక్కడి నుంచి, దాన్ని ఆపలేదు ఇంకా రష్యా.
ఓకే.
మరి ఇంత ఘటన జరిగిన తర్వాత మరి ఎటువంటి చర్యలు తీసుకుంటారు యుక్రెయిన్ మీద మనం చూడాలి. ఇది ఎమర్జింగ్ స్టోరీ కింద మనం భావించాలి ప్రస్తుతానికి.
అయితే సార్ నేను విన్నాను, ఇస్తాంబుల్లో పీస్ టాక్స్ జరగడానికి కేవలం ఒకరోజు ముందే ఇలా జరిగిందంటున్నారు. ఆ పీస్ టాక్స్కి యాక్చువల్గా putin అలా జెలెన్స్కీ కూడా వెళ్తారేమో తెలియదు, I think I'm not sure about it. But peace talks జరగడానికి, శాంతి చర్చలు జరగడానికి ఒక రోజు ముందే ఈ అటాక్ జరిగింది అని అంటున్నారు. అంటే జెలెన్స్కీ ఏమనుకుంటున్నాడు, యుద్ధం ఇప్పట్లో ఆపాలనుకోవడం లేదా, ఏ మోటివ్తో చేశారు ఈ అటాక్ అనేది?
అంటే ఇది చెప్పడం చాలా కష్టం. ఎందుకంటే ఈ దాడి చెయ్యంగానే వ్లాడిమిర్ జెలెన్స్కీ యొక్క స్టేట్మెంట్ ఏంటంటే, మేము శాంతి కోరుకుంటున్నాము, మేము యుద్ధ విరామం కోరుకుంటున్నాము అంటున్నాడు. నువ్వు రష్యా లాంటి దేశం మీద దాడి చేసి శాంతి గురించి మాట్లాడితే వాడు రష్యా ఊరుకుంటుందా? కాబట్టి మరి అంటే మరి శాంతి గురించి మాట్లాడుతూ శాంతి ఎలాగో రాదు అని తెలిసి నువ్వు శాంతి గురించి మాట్లాడుతున్నావా, స్ట్రాటజీగా మాట్లాడుతున్నావా, టాక్టికల్గా మాట్లాడుతున్నావా, ఇవన్నీ కూడా ప్రశ్నలు పుడతాయి. రష్యా సైడ్కి మనం చూసామంటే కనుక ఇంత పెద్ద దాడి జరిగిన తర్వాత వాళ్ళు వెళ్ళి వీళ్ళతో చర్చలు చేసి ఒప్పందాలు చేసుకుని యుద్ధ విరామం ప్రకటిస్తే కనుక అది వాళ్ళు ఓడిపోయినట్టే లెక్క అవుతుంది. కాబట్టి దానికి వాళ్ళు ససేమీరా అంటారు.
ఒప్పుకోరు.
అఫ్ కోర్స్ vladimir putin కానీ జెలెన్స్కీ కానీ ఆ ఇస్తాంబుల్కి వెళ్ళలేదు, వీళ్ళ టీమ్స్ వెళ్ళే మాట్లాడుతున్నారు అక్కడ.
టీమ్స్ వెళ్ళి ఓకే
దాంట్లో ముందర ఒప్పందం ఏం చేసుకున్నారంటే ఆరు వేల మంది చనిపోయినటువంటి సైనికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ శవాల్ని ఒకరొకరు ఇచ్చిపుచ్చుకుంటారని, అలాగే కొంతమంది ప్రిజనర్స్ ఆఫ్ వార్ని ఎక్స్చేంజ్ చేసుకుంటామని వాళ్ళు నిర్ణయించుకున్నారు.
ఓకే
సో ప్రస్తుతానికి ఆ చర్చలే ఉన్నాయి కానీ సీజ్ ఫైర్ కానీ లేదా మనకు ఇతరత్ర అంశాల గురించి చర్చ జరగలేదు అక్కడ, దాని గురించి పెద్దగా మనం చూడలేదు అది.
ఓకే
కానీ మరి యుద్ధం ఇలాగే ఎస్కలేట్ అవ్వాలని కోరుకుంటున్నది శక్తులు ఎవరు? డొనాల్డ్ ట్రంప్ ఏమో శాంతి కోసం ఆయన ప్రయత్నం చేస్తుంటే డొనాల్డ్ ట్రంప్ శాంతి ప్రయత్నాల్ని విఫలం చేస్తోంది ఎవరు? ఇవన్నీ కూడా మనం చూస్తే కనుక అప్పుడు దీని వెనకాల ఎందుకు ఇంత దాడి చేశారు అన్నది మనకు అర్థమవుతుంది.
చూడాలి.
రెండవది, చర్చలలో గతంలో ఒక మూడు నాలుగు నెలల క్రితం వీళ్ళకి అడ్వాంటేజ్ ఉండేది ఎవరికి? యుక్రెయిన్కి. ఎందుకంటే వాళ్ళు కిర్స్క్ అన్న రీజన్ని, రష్యాలో ఉన్న కర్స్క్ అన్న రీజన్ని వీళ్ళు వాళ్ళ స్వాధీనం చేసుకున్నారు, వాళ్ళ అధీనంలో పెట్టుకున్నారు. కాబట్టి బార్గెనింగ్లో ఏమంటారంటే మీరు కొంత మీరు డాన్ బాస్ ఏరియా తర్వాత ఏవైతే ఉన్నాయో ఈస్ట్ సౌత్ ఈస్ట్లో ఉన్నటువంటి ప్రాంతాలు అవన్నీ కూడా మీరు వెకేట్ చేయండి, మేము మీకు ఇచ్చేస్తాం, కర్స్కి ఇచ్చేస్తామని బార్గెన్ చేసుకునేవాళ్ళు. కానీ గత మూడు నాలుగు నెలల్లో మళ్ళీ రష్యా దాన్ని వెనక్కి తీసేసుకుంది, యుద్ధం చేసి మళ్ళీ కర్స్క్ ప్రాంతం అంతా వెనక్కి తీసేసుకుంది.
వెనక్కి తీసుకో,
కాబట్టి వాళ్ళకి లివరేజ్ లేదు ఇప్పుడు. కాబట్టి ఈ దాడి అనేది అందువల్ల చాలా కీలకం వాళ్ళకి. ఇప్పుడు జరిగిన దాడుల వల్ల బహుశా యుక్రెయిన్ ఏమని చెప్పొచ్చు అంటే మేము ఇది చేసామంటే ఇంకా చేసే శక్తి మాకుంది, మీ దేశంలో చాలా ఇన్ఫిల్టర్ అయి ఉన్నాం మేము, మీరు శాంతి కరెక్ట్, మీరు ఇప్పుడు వచ్చి మాతో చర్చి చర్చించి మీరు కనుక దీనికి ఏదైనా ఒక సీజ్ ఫైర్ లాంటిది ఒప్పుకుంటే బహుశా మేము నెక్స్ట్ స్టెప్స్ చేయము అన్నటువంటి ఒక లివరేజ్ పెట్టుకోవడానికి చేశారు.
ఒక వార్నింగ్
కాబట్టి ఈ టైమింగ్ అంతా కూడా చాలా కీలకమైనది అది.
ఓకే
బట్ డొనాల్డ్ ట్రంప్ శాంతి ప్రయత్నాలు చేస్తుంటే కంప్లీట్గా విఫలం అవుతున్నాయి. అంటే దీని వెనకాల ఎవరి హస్తం, దీనివల్ల లాభం ఎవరికి? ఇటువంటి యుద్ధాలు జరుగుతుంటే కనుక వాళ్ళ సొమ్ము చేసుకునేటువంటి కంపెనీలు, ఇకో సిస్టమ్ ఏదైతే ఉందో వాళ్ళు చేస్తున్నారు. డీప్ స్టేట్స్ ఈ యుద్ధాలు చేస్తున్నాయి. కాబట్టి డొనాల్డ్ ట్రంప్ యొక్క నిర్ణయాన్ని కంప్లీట్గా డిఫీట్ చేస్తూ అతన్ని అవమానపరిచే దిశగా ఇవన్నీ జరిగినాయి. ఇంత పెద్ద ఘటన జరిగి అమెరికాకి వీళ్ళు ఏం ఇన్ఫార్మ్ కూడా చేయలేదు. ఇన్ఫార్మ్ చేయకుండా వాళ్ళు కొట్టారు. కొట్టిన తర్వాత అమెరికాకి తెలిసింది. అంత సీక్రెట్గా ప్లాన్ అయింది.
ప్లాన్ చేసి
కాబట్టి ఇవన్నీ కూడా ఏంటంటే ఒక జియో పాలిటిక్స్లో చాలా మెసేజింగ్ ఉంటుంది. ఒకటి, శాంతి అనేది జరగదు అని ఒకటి, దాన్ని జరగకుండా ఆపేశారు, శాంతి చర్చలు జరగకుండా ఆపేశారు ఒకటి. ఇస్తాంబుల్లో జరిగింది శాంతి చర్చలు కాదు, ఓన్లీ కొన్ని టాక్టికల్గా ఒకరినొకరు ఇచ్చిపుచ్చుకున్నారు, అంతకుమించి ఏం లేదు. రెండవది, డొనాల్డ్ ట్రంప్ని అవమానం చేయడం. డొనాల్డ్ ట్రంప్ యొక్క స్టేచర్ పరగకుండా ఆయన ప పరిధి ఏంటో చూపించేటువంటి దిశగా ఈ నిర్ణయాలు జరుగుతున్నాయి.
ఓకే
మూడవది, నేను చెప్పినట్టు ఈ డిఫెన్స్ ఇండస్ట్రియల్ కాంప్లెక్స్ వాళ్ళ యొక్క సేల్స్ అవన్నీ కూడా దెబ్బతినకుండా వాళ్ళు చూసుకుంటున్నారు.
డిఫెన్స్ లాబింగ్.
ఇదంతా కూడా మల్టిపుల్ కారణాల వల్ల ఇది జరుగుతోంది. అది ఆ దృష్టిలో మనం దీన్ని చూడాలి.
ఓకే, ఇక భారత్ విషయానికి వద్దాం సార్. భారత్లో గనక ఇలాంటి దాడి, మన చుట్టూ శత్రువులే ఉన్నారు, చైనా కానివ్వండి, పాకిస్తాన్ కానివ్వండి, బంగ్లాదేశ్కి అంత కెపాసిటీ లేదనుకోండి, బట్ చుట్టూ శత్రువులే ఉన్నారు. చైనా నుంచో పాకిస్తాన్ నుంచో ఇలాంటి అటాక్, ఇలాంటి దాడి జరిగేటువంటి అవకాశం ఉందా అనేది ఫస్ట్ క్వశ్చన్. తోసిపుచ్చలేం. ఒకవేళ జరిగితే దాన్ని ఎదుర్కోవడానికి భారత్ సిద్ధంగానే ఉందా? దీన్ని చూసి భారత్ ఏం గుణపాఠం నేర్చుకోవాలి?
అంటే ఇంతవరకు ట్రెడిషనల్గా యుద్ధాలన్నీ కూడా ఇంక్లూడింగ్ ఆపరేషన్ సింధూర్ వాళ్ళు వాళ్ళ సరిహద్దుల నుంచి మన మీద దాడులు చేస్తున్నారు. దాన్ని మనం కౌంటర్ చేసాం, మన రడార్స్ అన్నీ పక్కా ఉన్నాయి. కానీ మన దేశం నుంచే మన దేశంలోనే దాడులు జరిగితే దానికి సిద్ధంగా ఉన్నామా అనేది పెద్ద ప్రశ్న. మనం ఇప్పుడు హైదరాబాద్ తీసుకుందాం. హైదరాబాద్లో చాలా కీలకమైనటువంటి ఎస్టాబ్లిష్మెంట్ ఇన్స్టలేషన్స్ ఉన్నాయి. డిఆర్డిఓ కావచ్చు, మిధాని కావచ్చు, మనకు తర్వాత మనకు న్యూక్లియర్ ఫ్యూయల్ కాంప్లెక్స్ కావచ్చు, డిఎంఆర్ఎల్ కావచ్చు, డిఈఆర్ఎల్ కావచ్చు, ఇటువంటి చాలా ఉన్నాయి మనకి. ఇవే మనకు బేసిక్గా ఈరోజు ఈ టెక్నాలజీ అంతా తయారు చేస్తున్నవి ఇవే చేస్తున్నాయి. అలాగే మనకి ఇక్కడ ఫార్మస్యూటికల్ కంపెనీస్ ఉన్నాయి. అలాగే మనకు చూస్తే కనుక మనకు IT రంగం ఉన్నది. ఇక్కడ చాలా కీలకమైనటువంటి ఎస్టాబ్లిష్మెంట్స్ ఉన్నాయి ఇక్కడ.
అవును,
హైదరాబాద్లోనే వాళ్ళు కనుక ఇటువంటి ఆపరేషన్ చేసి హైదరాబాద్లోనే లేదా హైదరాబాద్ అవుట్స్కర్ట్స్ నుంచి ఇటువంటి డ్రోన్స్ స్మగిల్ చేసి అక్కడి నుంచి దాడి చేస్తే కనుక పాకిస్తాన్ నుంచి వచ్చిన దాడి కాదు కదా అది, మీ దేశంలో మీరు కొట్టుకున్నారు మాకేం సంబంధం అని వాళ్ళు చేతి దుడిపేసుకోవచ్చు. కాబట్టి అటువంటి ప్రమాదం జరిగే అటువంటి ప్రమాదం జరగచ్చా అనేది పెద్ద ప్రశ్న. మన ఇంటెలిజెన్స్ ఇంతవరకు అయితే అటువంటి జరగకుండా ఆపగలుగుతున్నాం మనము. కానీ స్లీపర్ సెల్స్ అనేవి ఉన్నాయి. స్లీపర్ సెల్స్ అనేవి ఎప్పుడు యాక్టివేట్ చేస్తారు, ఎప్పుడు ఇవి నిజంగా వాళ్ళు వాళ్ళు చేసేది చేస్తారు అనేది చెప్పడం చాలా కష్టం. ఈ స్లీపర్ సెల్స్ని ఈవెన్ మనకు హెజ్బుల్లా వ్యతిరేకంగా కావచ్చు, లేదా మనకు మనకు యుక్రెయిన్ రష్యాకు వ్యతిరేకంగా కావచ్చు, చాలా కాలం దాన్ని నిద్రపోయేదాకా ఉంచుతారు, దాన్ని స్నూజ్ మోడ్లో ఉంచుతారు. అవసరమైనప్పుడు మాత్రమే దాన్ని లేపుతారు.
యాక్టివేట్ చేస్తారు.
అంతవరకు ఉన్నట్టు కూడా మనకు తెలియదు. భారతదేశంలో అటువంటి స్లీపర్ సెల్స్ ఏం చేస్తున్నాయి మనకు తెలియదు. బహుశా మన వాళ్ళు దాని గురించి సీరియస్గా ఆలోచన చేస్తున్నారు. అందుకనే ఆపరేషన్ సింధూర్ కాల్పుల విరమణ జరిగిన తర్వాత నుంచి ఇప్పటి వరకు రమారమి తొంభై మందిని ఈరోజు అరెస్ట్ చేయగలిగాము. పాకిస్తాన్కి ఒత్తాసు పలుకుతూ పాకిస్తాన్కి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నటువంటి వాళ్ళు చాలామంది అరెస్ట్ చేశాము.
అవును.
ఇటువంటి వాళ్ళు ఇంకా ఎంతమంది ఉన్నారు ఇక్కడ? అటువంటి డ్రోన్ స్థావరాలు ఎన్ని పెట్టారో మనకు తెలియదు. దాడి మన దేశం నుంచే జరుగుతుంది కాబట్టి పాకిస్తాన్ మాకు తెలియదు, మీరు మీరు కొట్టుకుంటున్నారని వాళ్ళు చేతి దులిపేసుకోవచ్చు. కాబట్టి ఇటువంటి పరిస్థితిని మనం క్షుణ్ణంగా అబ్జర్వ్ చేస్తున్నాం. ప్రతి యుద్ధం నుంచి మనం నేర్చుకోవాలి. అర్మేనియా అజర్బైజాన్ యుద్ధం నుంచి మనం డ్రోన్స్ చాలా ఎంత కీలకమో నేర్చుకున్నాం మనం. ఇప్పుడు అలాగే ఇజ్రాయెల్ హమాస్ యుద్ధంలో కూడా మనం ఎలా డ్రోన్స్, ఐరన్ డోమ్ ఎలా పనిచేయాలి, ఇవన్నీ కూడా మనం గుణపాఠాలు నేర్చుకున్నాం. ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో రష్యా యుక్రెయిన్ మధ్యలో జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో దాని యొక్క పరిణామం ఏ దిశగా ఉంటుంది, శత్రువు ఏమి చేయగలడు అని ముందరే మనకు వార్ గేమింగ్ అయిపోయింది. వాళ్ళకు నష్టపోయారు, మనకు గుణపాఠాలు వచ్చినాయి. కాబట్టి దానికి ప్రిపేర్ అవుతాం మనం. ఒకటి అది డిఫెన్సివ్ పోస్చర్. ఒఫెన్సివ్ పోస్చర్ కూడా మనకు ఐడియాస్ వచ్చాయి. మనం కూడా పాకిస్తాన్లో ఇటువంటివి పెట్టి వాళ్ళ ఇన్స్టలేషన్స్ కొట్టేసి మాకు తెలియదు మీరు మీరు కొట్టుకుంటున్నారు, మీ బలూచులు కొట్టారు, మీ పష్తూన్లు కొట్టారు ఏదో చెప్పి వాళ్ళని తప్పించుకోవచ్చు. అటువంటి ఆప్షన్ మనకు కూడా ఉంది. డిఫెన్సివ్ ఆప్షన్స్ ఉన్నాయి, అలాగే ఒఫెన్సివ్ ఆప్షన్స్ కూడా మనకు ఉన్నాయి. చూద్దాం మరి అల్టిమేట్గా భారతదేశం తొందరగా నేర్చుకునేటువంటి దేశం, గుణపాఠాలు తొందరగా నేర్చుకుంటాం మనం. గల్వాన్ ఘటన జరిగినప్పటికీ మన దగ్గర డ్రోన్స్ లేవు. గల్వాన్ ఘటన జరిగి ఇప్పుడు ఐదేళ్ళు అయింది. ఐదేళ్లలో ఈరోజు ఒక డ్రోన్ శక్తిగా ఎదిగాం మనం. ఆపరేషన్ సింధూర్లో మనం చూసాం, మనం స్వామ్ డ్రోన్స్ మన మీద ఒక లోకస్ట్ అంటారు కదా, కొన్ని వేల డ్రోన్స్ మన మీద పంపించినా కానీ కూడా ఎదుర్కోగలిగినటువంటి టెక్నాలజీ మనం తెచ్చుకున్నాం మనం. అది వ్యక్తి నిర్ణయించట్లేదు. నార్మల్గా అయితే కనుక ఇది మరి ఎయిర్ ఫోర్స్ దీన్ని షూట్ డౌన్ చేయాలా, ఆర్మీ షూట్ డౌన్ చేయాలా, నేవీ షూట్ డౌన్ చేయాలా? పోనీ దాన్ని అటు నుంచి వస్తున్నట్టు దాన్ని అది డ్రోనో తెలియదు మనకి, ఎయిర్ క్రాఫ్టో తెలియదు, మిజైలో తెలియదు. వాటిని షూట్ డౌన్ చేయాలంటే దేంతో షూట్ డౌన్ చేయాలి? షోల్డర్ ఫైర్డ్ ఏ ట్యాంక్స్తో షూట్ చేయాలా, యాంటీ ట్యాంక్ గైడెడ్ మిసైల్స్తో షూట్ చేయాలా, లేకపోతే మన బోఫర్స్ గన్స్ లాంటివి ఏమైనా పెట్టి షూట్ చేయాలా, లేదా పాత ఎయిర్ గన్స్ ఉన్నాయి మనకి ఎల్ సెవెంటీ రష్యావి, దాంతో పెట్టి షూట్ చేయాలా, లేదా medium range surface to air missile భూమి నుంచి షూట్ చేసి దాన్ని షూట్ డౌన్ చేయాలా, లేదా ఎస్ ఫోర్ హండ్రెడ్ లాంటివి లాంగ్ రేంజ్ మిసైల్స్ కొట్టి షూట్ చేయాలా, లేదా ఎయిర్ టు ఎయిర్ మిసైల్స్ కొట్టి షూట్ చేయాలా, ఎయిర్లో కూడా మళ్ళీ బియాండ్ విజువల్ రేంజ్ బీవీఆర్ఎమ్స్ వాటిని యూజ్ చేసి కొట్టాలా? ఈ నిర్ణయం ఎవరు చేయాలి? ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి మనకి, ఏ ఆప్షన్ కరెక్ట్ ఆప్షన్ ఎవరు నిర్ణయించాలి? అది ఈరోజు టెక్నాలజీ చేస్తుంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చేస్తుంది. దాన్నే మనము మనకు ఆకాష్ తీర్ అని పేరు పెట్టాము. ఆకాష్ తీర్ అనేది ఒక అస్త్రం కాదు, అస్త్రాలను సమాగమం చేసి వాటిని అన్నింటిని అనుసంధానం చేసి ఒక సీమ్లెస్గా ఎక్కడ ఇబ్బంది లేకుండా నిర్ణయాలు ఏ ప్లాట్ఫామ్కి ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, ఇవన్నీ చేయగలిగినటువంటి ఒక ఆకాష్ తీర్ అని ఒక టెక్నాలజీ మనం ఆవిష్కరించుకున్నాం. దాని సక్సెస్ ఈరోజు చూస్తున్నాం మనం. రష్యాలో అటువంటిది లేదు వాళ్ళ దగ్గర. ఎస్ ఫోర్ హండ్రెడ్లు ఉన్నాయి వాళ్ళ దగ్గర, ఎస్ ఫైవ్ హండ్రెడ్లు ఉన్నాయి.
అవును,
కానీ పెద్ద పెద్దవి వస్తే కనుక డ్రోన్ మన ఏమంటారంటే మనకు ఎయిర్ క్రాఫ్ట్స్ కానీ లేదా వాళ్ళ మిసైల్స్ కానీ వస్తే దాన్ని టేక్ డౌన్ చేయొచ్చు
అది చాలామందికి అదే అర్థం కాదు. రష్యా నుంచి మనము ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ని మనం ఇంపోర్ట్ చేసుకున్నాము, మనం సక్సెస్ఫుల్గా మనం ఉపయోగించుకున్నాం. ఎస్ ఫైవ్ హండ్రెడ్ గురించి ఇక్కడ టాక్స్ జరుగుతున్నాయి, ఏదో జాయింట్ ప్రొడక్షన్ అది ఇది అంటున్నారు. సో మనం అక్కడి నుంచి తెచ్చుకున్నటువంటి సిస్టమ్ని మనం సక్సెస్ఫుల్గా ఉపయోగించుకోగలుగుతున్నాం. బట్ ఈ రష్యా ఎందుకని ఈ అటాక్ని అడ్డుకోలేకపోయింది? డొల్లతనం బయటపడిందా ఈ యొక్క అటాక్ ద్వారా అనేది?
తప్పకుండా. ఎమర్జింగ్ టెక్నాలజీస్లో వాళ్ళు చాలా వెనకబడి ఉన్నారు. ఈ డ్రోన్ టెక్నాలజీలో వాళ్ళు ఎక్కడో ఉన్నారు వాళ్ళు.
ఓకే,
అందుకనే బాగా దెబ్బతిన్నారు, గణనీయంగా దెబ్బతిన్నారు. మూడేళ్ళు యుద్ధమైనా కానీ చిన్న దేశం యుక్రెయిన్ ఓడించలేకపోతున్నారు. అదే సుపీరియర్ నేటో వెస్ట్రన్ టెక్నాలజీస్ని ఓడించలేకపోతున్నారు. ఫైనల్గా వాళ్ళు మనకు ఇరాన్ నుంచి కొన్ని ఆత్మాహుతి సూసైడ్ డ్రోన్స్ తీసుకొచ్చి దానితోటి దాడులు చేస చేయడం మొదలుపెట్టాక మెల్లిమెల్లిగా కొంత విజయం సాధించడం మొదలుపెట్టింది రష్యా. అంటే డ్రోన్స్ కూడా వాళ్ళ దేశంలో లేవు, ఇరాన్ నుంచి ఇంపోర్ట్ చేసుకున్నారు. అలాగే సౌత్ కొరియా నుంచి కొంత టెక్నాలజీ తెచ్చుకున్నారు వాళ్ళు. రష్యాలో ఉన్నటువంటి ఎస్ ఫోర్ హండ్రెడ్ పెద్ద పెద్ద ఎయిర్ క్రాఫ్ట్స్, పెద్ద పెద్ద వాళ్ళ ఎఫ్ సిక్స్టీన్లో ఇటువంటివి ఏమైనా వస్తే వాళ్ళని షూట్ డౌన్ చేయడానికో, లేదా వాళ్ళ ఫటా ఫట్ ఫతా, తర్వాత మనకు షహీన్ లాంటివి, ఇటువంటి అబ్దాలి అటువంటి మిజైల్స్ వచ్చినప్పుడు దాన్ని షూట్ డౌన్ చేయడానికి మాత్రమే ఎస్ ఫోర్ హండ్రెడ్ పనిచేస్తుంది.
షహీన్.
డ్రోన్స్ వస్తే ఎలా చేస్తాం మనం? డ్రోన్ విలువ ఐదు వేల డాలర్లు ఉంటుంది. ఒక మిసైల్ మనకు దీంట్లో నుంచి మనకు ఎస్ ఫోర్ హండ్రెడ్ నుంచి ఫైర్ చేయాలంటే ఒక్కొక్క మిజైల్ మీకు నాలుగు నుంచి ఐదు వేల మిలియన్ డాలర్లు ఉంటుంది. ఐదు వేల మిలియన్ డాలర్లు ఒక ఐదు వేల డాలర్లు కొట్టడానికి వాడతాము మనం. కాబట్టి ఇవన్నీ కూడా ఏంటంటే మల్టీ లేయర్లో చేయవలసిన నిర్ణయం. వీటన్నిటిని అనుసంధానం చేసి సీమ్లెస్గా దీన్ని కలపగలిగినటువంటి ఒక వలలాగా తయారు చేయగలిగినటువంటి స్ట్రక్చర్ ఉంది కాబట్టి మనం జే మనం గెలవగలిగాం. రష్యాలో ఆ స్ట్రక్చర్ లేదు. వాళ్ళు ఎస్ ఫోర్ హండ్రెడ్ ఉన్నది కానీ మిగతా రేంజెస్లో అంతా వాళ్ళ దగ్గర ఉన్నవన్నీ స్టాండ్ లోన్ దేని దాన్ని కొడుతున్నాయి అవి. ఇవన్నీ అనుసంధానం చేసుకుని దీనికి ఒకటే తాటి మీద వెళ్ళగలిగినటువంటి శక్తి వాళ్ళ దగ్గర లేదు కాబట్టి ఈరోజు మనం ఆ పరిస్థితి చూస్తున్నాం రష్యాలో.
చివరిగా సార్, ఇప్పుడు ఈ కాల్పుల విరమణ తర్వాత పాకిస్తాన్ ప్రస్తుతానికంటే మనం కూడా ప్రధాని మోదీ గారు చెప్పారు ఆపరేషన్ సింధూర్ ఆగిపోలేదు, కేవలం పాజ్ ఇచ్చామంతే, బ్రేక్ ఇచ్చామని చెప్పారు. కానీ పాకిస్తాన్ కామ్గా ఉండదు, ఎందుకంటే బుద్ధి మారదు అని చెప్పి మనకు ఎన్నోసార్లు ప్రూవ్ అయింది. ఏదో జరుగుతోంది, something is going on in Pakistan. ఈ మధ్యకాలంలో లాహోర్లో, కరాచీలో పెద్ద పెద్ద భారీ ర్యాలీలు, అందులో చాలా పేరు మోసినటువంటి ఉగ్రవాద లీడర్లు, వాళ్ళకి ప్రొటెక్షన్గా అక్కడ లోకల్ పోలీసు ఇదంతా రావడం జరుగుతుంది. యాంటీ ఇండియా స్లోగన్స్ ఇదంతా చేస్తున్నారు. పాకిస్తాన్ ఏదైనా చేయబోతుందా అంటే నియర్ సమీప భవిష్యత్తు
పాకిస్తాన్ అన్న దేశం ఉన్నంత వరకు భారతదేశం మీద ఏదో చేయకపోతే పాకిస్తాన్ అన్న దేశం ఉండదు, ఇది అర్థం చేసుకోవాలి.
ఏదో ఒకటి చేస్తుంది,
కాబట్టి చేసి తీరుతారు. కానీ ఆపరేషన్ సింధూర్ తర్వాత బహుశా ఒక సంవత్సరమో రెండు సంవత్సరాలు మనకు ఊపిరి తీసుకునే సమయం దొరుకుతుంది.
ఇమీడియట్గా ఏం చేయదంటారు?
మోస్ట్లీ చేయకపోవచ్చు.
ఓకే,
రెండు వేల పంతొమ్మిదిలో మనము బాలాకోట్ స్ట్రైక్ చేసిన తర్వాత రమారమి రెండు వేల ఇరవై నాలుగు వరకు వాళ్ళు ఏం చేయలేదు. కాల్ కాల్పుల విరమణ అంతా ఉన్నది, పెద్ద మేజర్గా అటాక్ జరగలేదు.
మేజర్ అటాక్స్ ఏం చేయాలి?
రెండు వేల ఇరవై నాలుగులో శివ్ఖోరి దగ్గర వెళ్తున్నటువంటి జమ్మూ ప్రాంతంలో హిందువుల మీద దాడి చేయడం, అటువంటి రెండు మూడు ఘటనలు జరిగినాయి.
బస్
తర్వాత ఇప్పుడు పహల్గామ్ జరిగింది. సో ఇవన్నీ కూడా మెల్లిమెల్లిగా ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్ళారు. రెండు మూడు సంవత్సరాలు ఏం చేయలేదు వాళ్ళు. అలాగే ఇప్పుడు మనం కొట్టినందుకు రెండు మూడు సంవత్సరాలు బహుశా పెద్దగా ఏం జరగకపోవచ్చు. లోకల్గా ఏదో ఒకటి చిన్న చిన్న ఘటనలు ఒకటో రెండో జరిగినా చెప్పలేం కానీ బట్ మేజర్గా ఏం జరగదు రెండు మూడు సంవత్సరాలు. ఇంత లోపల ఎక్కడెక్కడ వాళ్ళు దెబ్బతిన్నారో, ఎందుకు దెబ్బతిన్నారో, మన శక్తి ఏంటి, వాళ్ళ వీక్నెస్లు ఏంటి, ఇవన్నీ స్టడీ చేస్తారు కదా వాళ్ళు కూడా. ఆ గ్యాప్స్ని వాళ్ళు మళ్ళీ పూడ్చే దిశగా వాళ్ళు ప్రయత్నాలు చేస్తారు. ఏవైతే ఎక్కడైతే వాళ్ళు వీక్గా ఉన్నారో దాన్ని బలపరిచే దిశగా వెళ్తారు. ఫర్ ఇన్స్టెన్స్ ఇప్పుడు వాళ్ళ రెడార్ స్ట్రక్చర్ స్ట్రక్చరు, వాళ్ళ సర్వీలెన్స్ స్ట్రక్చర్ ఇవన్నీ దెబ్బతిన్నాయి.
దెబ్బతిని, అవును,
అలాగే anti missile batteries H Q nine ఇవన్నీ ఫెయిల్ అయినాయి వాళ్ళు. కాబట్టి కాబట్టి వాటిని అన్నింటినీ కూడా ఇప్పుడు దాన్ని ఎలా రీవ్యాంప్ చేయాలని వాళ్ళు ప్లాన్ చేస్తారు.
హెచ్క్యూ సిక్స్టీన్ కూడా అని చెప్తున్నారు,
ఎలా భారతదేశం వాళ్ళ మీద ఏమైనా దాడి చేస్తే తట్టుకోవడం ఎలా, దాన్ని ఎదురు దాడి ఎలా చేయడం, వీటి మీద ప్లానింగ్ ఉంటుంది. ఒకసారి ప్లానింగ్ చేసి మేము కాన్ఫిడెంట్ అనుకున్నప్పుడు మళ్ళీ మన దేశం మీద దాడి చేసే ప్రయత్నం చేస్తారు వాళ్ళు. కాబట్టి చూద్దాం రాబోయే రోజుల్లో ఇది ఎంతకాలం మనకు, సంవత్సరమా, రెండు సంవత్సరాలా, మూడు సంవత్సరాల శాంతి ఉంటుందా మనకు తెలియదు. దాని తర్వాత మళ్ళీ దాడులు అనేది తప్పవు. రక్తబీజుడు లాంటి వాళ్ళు వాడు మీరు ఎన్ని ఎంతమంది నరికితే అంతమంది మళ్ళీ పుట్టుకొస్తారు.
మళ్ళీ పుట్టుకొస్తారు.
మనం అన్ఫార్చునేట్గా ఏంటంటే మనం ఒక సైద్ధాంతికమైనటువంటి సివిలైజేషనల్ యుద్ధం మన మీద వాడు మోపితే దానికి మనం అడ్మినిస్ట్రేటివ్గా మనం రెస్పాన్స్ ఇస్తున్నాం. మనం ఈ దాడి అంతా కూడా అడ్మినిస్ట్రేటివ్గా. మొదటి రోజు ఏం చెప్పాము, ఆర్మీని మేము టచ్ చేయట్లేదు, ఓన్లీ టెర్రరిస్ట్ని టచ్ చేస్తామని చెప్తున్నాం మనం. కానీ ఆ దేశంలో టెర్రరిస్టులు ఎవరున్నారు? నాకు తెలిసి పాకిస్తాన్లో టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ లేవు. ఉన్న ఆర్గనైజేషన్స్ అన్నీ పాకిస్తాన్ యొక్క ఆర్మీ యొక్క అభిన్న భాగాలే. పేరు వేరే పెట్టుకొని ఉండొచ్చు, లష్కర్ తోయిబా అని, జైషే మహమ్మద్ అని, ఏదో జంగ్వీ అని ఈ పేర్లు పెట్టారు. కానీ దాని వాళ్ళ ట్రైనింగ్, వాళ్ళకు మోటివేషను, వాళ్ళకు టెక్నాలజీ, వాళ్ళకి శాటిలైట్ నావిగేషన్ అన్నీ ఇచ్చింది వాళ్ళ సైన్యమే కదా. అంటే సైన్యంలో ఇంకొక డివిజన్ అంతే, దాన్ని జిహాదీలని, థర్డ్ పార్టీ అని, మాకు సంబంధమే లేదు, నాన్ స్టేట్ యాక్టర్ అని ఇటువంటి పేర్లు పెట్టి దూరం పెట్టి ప్రయత్నం చేశారు. కానీ వాళ్ళ పోషణ, వాళ్ళ ఆక్సిజన్ అంతా కూడా సైన్యం నుంచి వస్తుంది. కాబట్టి నేను వాళ్ళని సైన్యంలో అభిన్న భాగంగా భావిస్తాను. టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ ఎక్కడ ఉన్నాయి? లేవు. వీళ్ళందరూ కూడా వాళ్ళ ఆర్మీకి ఒత్తాసు పడుతున్న పలుకుతున్నటువంటి శక్తులు ఇవన్నీ కూడా.
అదే చాలామంది కొంతమంది అంటున్నది ఏంటంటే స్ట్రాటజిక్ మిస్టేక్ అక్కడ జరిగింది, ముందు మనం ఉగ్రవాద శిబిరాల్ని కొట్టాము, దానికంటే ముందు అసలు ముందు ఈ డిఫెన్స్ వ్యవస్థని తర్వాత మనం మేల్కొన్నాము, ఆ ఆ అటాక్ ముందు చేసి ఉంటే కనుక అసలు మనకి ఆ రిటాలియేషన్ కూడా పాకిస్తాన్ నుంచి ఉండేది కాదేమో అని చెప్తున్నారు. Do you agree with that?
Absolutely not. మనం చేసింది కరెక్టే ఇది. ఎందుకంటే డైరెక్ట్గా వాళ్ళ మీద అటాక్ చేస్తే యుద్ధం ప్రకటించినట్టు అవుతుంది. మనం యుద్ధం ప్రకటించలేదు. మనం ఏం చేసాం, టెర్రరిస్ట్ బేస్లను కొట్టాము అని చెప్పి వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసాం అర్ధగంట తర్వాత. మేము ఇక్కడ ఆగదలుచుకున్నాము, దీన్ని ముందుకు తీసుకువెళ్ళదలుచుకోలేదు, చాలా స్పష్టంగా చెప్పాము. నువ్వు ముందు తీసుకెళ్తే మేము కూడా తీసుకెళ్తాం. వాడు ముందు తీసుకో తీసుకెళ్ళాడు, మన మీద దాడులు చేశాడు, దాన్ని రిటాలియేట్ చేసి మళ్ళీ మనం కొట్టాం. వాడిని మళ్ళీ మన మీద రిటాలియేట్ చేశాడు, ఈసారి వెళ్ళి వాళ్ళు ఎయిర్ బేస్లు కొట్టొచ్చాం. ఎస్కలేట్ చేసుకుంటూ వెళ్తున్నాం మనం. బహుశా మళ్ళీ దాడి చేస్తుంటే బహుశా ఇంకెక్కడ కొట్టుండేవాళ్ళు మనకు తెలియదు. ఇంకా పెద్ద ఎత్తున దాడులు ఇంకా చాలా ఇన్స్టలేషన్స్ జరుగుండేవి. మేబీ కరాచీ నే పోర్ట్ని మనం లేపేసి ఉండొచ్చు, చాలా జరుగు ఉండొచ్చు. ప్రతి దానికి వాళ్ళు మనం ఎస్కలేట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ ఎక్కడైతే కొట్టామో అక్కడ ఆగిపోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాం మనం. ఆ అప్రోచ్లో వెళ్ళాం మనం. కానీ యుద్ధం అంటూ వస్తే కనుక ఓపెన్ కంప్లీట్ బలాబలాలు జయాపజయాలు నిర్ణయించుకునేటువంటి పరిస్థితి. ఇప్పుడు అలాంటిది కాదు, వాడిని శిక్షించడానికి మాత్రమే వెళ్ళాం మనం. ఎదురు దాడి చేస్తే మళ్ళీ చంపదెబ్బ కొట్టి ఊరుకున్నాం మనం. అల్టిమేట్గా వాడు ఇంకా చాలు అన్నాక మనం ఆగిపోయాం మనం. కాబట్టి మన ఆబ్జెక్టివ్ అన్నది వాడిని పనిష్ చేయడం, వాడిని శిక్షించడమే కానీ అంతకుమించి ఏం లేదు. కాబట్టి ఆ దృష్టిలో మనం ఇవన్నీ కూడా చూడాలి.
ఓకే గిరిధర్ గారు, చూద్దాం మరి ఏం జరుగుతుందో. చాలా క్వశ్చన్ మార్క్స్ ఉన్నాయి. రష్యా ఎలా ప్రతీకారం తీర్చుకుంటుంది, డెఫినెట్గా ఉంటుందని అనుకుంటున్నాను. ఎందుకంటే putin అతని వర్కింగ్ స్టైల్ ఇదంతా కూడా అందరికీ తెలిసిందే కాబట్టి ఎలా ఉంటుందో చూడాలి. తర్వాత మన త్రివిధ దళాలు, ముఖ్యంగా ఎయిర్ ఫోర్స్ కానీ ఇలాంటి దాడులు జరగకుండా ఒకవేళ జరిగితే ఎలా ఎదుర్కోవాలనే దానికి సంసిద్ధంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి వార్ నుంచి కూడా, ప్రతి యుద్ధం నుంచి కూడా మనం చూసి నేర్చుకోవాలి. అది మనమే చేయక్కర్లేదు, వేరే ఎక్కడ జరిగినా కూడా మీరు చెప్పినట్టు అది ఒక మనకి ఒక లెసన్ లాగానే తీసుకోవాల్సి ఉంటుంది.
అంటే మనకు ఒక సామెత ఉంది ఇంగ్లీష్లో, good men will learn from their mistakes. మంచివాళ్ళు వాళ్ళ తప్పిదాల నుంచి వాళ్ళు నేర్చుకుంటారు, పాఠాలు నేర్చుకుంటారు. Wise men will learn from others mistakes.
Correct correct
విజ్ఞత ఉన్నవాళ్ళు వాళ్ళ తప్పులు కాదు, ఇతరులు చేసిన తప్పుని గురించి నేర్చుకోవాలి.
అవును,
కాబట్టి ఇప్పుడు రష్యా ఏం తప్పులు చేసిందో మనం చూసి నేర్చుకోవడం వల్ల మనకు విజ్ఞత ఉంటుంది, దానివల్ల మనకు లాభం చేకూరుతుంది.
మనం చూసి నేర్చుకోవాలి. కరెక్ట్, హండ్రెడ్ పర్సెంట్. ఇది అందరి జీవితాలకు కూడా వర్తిస్తుంది, అందరు కూడా. Thank you sir, thank you very much.
నమస్తే.
మరి మా సబ్స్క్రైబర్స్, మా ప్రేక్షకులను కూడా అడుగుతున్నాను, ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాలు కూడా మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయవచ్చు. మీరేమనుకుంటున్నారు? పాకిస్తాన్ లేదా చైనా ఇలాంటి దాడి భారత్పై చేసేటువంటి దుస్సాహసం చేస్తాయా? సమీప భవిష్యత్తులో చేసేటువంటి అవకాశం ఉందా? మీరేమనుకుంటున్నారు? రష్యా రివెంజ్ కూడా ఎలా ఉండేటువంటి అవకాశం ఉంది? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. N H T V, Nationalist Hub group of ఛానల్స్ని subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.